నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ నేతన్న నేస్తం కింద లబ్ధిదారులకు నిధులను అందించనున్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి వేదికగా నిధుల విడుదల కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి పరిశీలించారు. బహిరంగ సభ ఏర్పాట్లు, మెడికల్ క్యాంపు, ఫోటో గ్యాలరీల ఏర్పాట్లు తదితర అంశాలను పరిశీలించారు. అధికారులు సమన్వయంతో ఏర్పాట్లను పూర్తి చేయాలని మంత్రులు ఆదేశించారు.
జగనన్న కోసం ముఖ్యమంత్రి కావాలని మన కలలుగానే ఓటేస్తే వెన్నుపోటుదారు దగ్గరికి పోయి అందరూ కూడా పోయిన వాళ్ళందరూ కూడా వెన్నుపోటుదారులే. ఆ రోజు ఇరవై మూడు మంది జగనన్న గాలిలో గెలిచిన మహానుభావులు ఇరవై మూడు మంది కూడా ప్రజలకు వెన్నుపోటు పొడిచినారే కానీ, ఎందుకంటే జగనన్న గాలిలో గెలిచి పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని, ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనలేక ఏది పదవి కోసమో వాళ్ళ యొక్క ఆస్తులు నిలుపుకునే దానికోసమో.
మీన మేషాలు లెక్క పెడతా ఉంటే అందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేయండి. తప్పనిసరిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించండి. మీ చేతుల్లో కూడా పనిచేయాల, అంతేగాని రావడం, టికెట్ తీసుకోవడం, శాసనసభ్యులు కావడం, తిరిగి అదును చూసి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోవడం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన ఆ పార్టీ రాష్ట్ర స్థాయి పదాధికారుల సమావేశం ఈరోజు విజయవాడలో జరిగింది. సమావేశానికి పదాధికారులతో పాటు రాష్ట్ర, జిల్లా స్థాయి నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు రేపటి నుంచి నాయకులు, కార్యకర్తలు, పదాధికారులు అందరూ జిల్లాలో పర్యటించాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలను ప్రజలకు వివరించాలని ఆమె సూచించారు. వచ్చే ఎన్నికల్లో పార్టీని గెలిపించడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ జాతీయ సహ సంఘటన ప్రధాన కార్యదర్శి శివప్రకాష్, రాష్ట్ర బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధరన్, జాతీయ కార్యదర్శి ఏపీ సహ ఇన్ఛార్జ్ సునీల్ దేవధర్, పూర్వ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, పూర్వ ఎమ్మెల్సీ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, బీజేపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఇంకా మనం అందరం కూడా మన జిల్లాలకు వెళ్ళి ఏ విధంగా ఎటువంటి కార్యాచరణని చేపట్టాలి, సంస్థాగతంగా మన పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, అక్కడ రాజకీయ రాజకీయపరమైనటువంటి అంశాలు వేటి మీద దృష్టి సారించాలి, ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయంపై ప్రతి ఒక్కరూ కూడా దృష్టి సారించాలని చెప్పి సభాముఖంగా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. మన ముందు కేవలం ఐదారు నెలలు మాత్రమే ఉంది కనుక ఇవాళ మనం ఖచ్చితంగా ఏ విధంగా మన పార్టీని సంస్థాగతంగా మన బూత్ కమిటీల మీద, మన మండల కమిటీల మీద దృష్టి సారిస్తూ మనం బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయం మీద ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా, పదాధికారులు నాయకులందరూ కూడా దృష్టి సారించాలి అని చెప్పి సభాముఖంగా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన.
పరిపాలన అభివృద్ధి వికేంద్రీకరణ ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. తొమ్మిది శాఖలకు సంబంధించిన పనులపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముమ్మిడివరం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. గతంలో జిల్లా స్థాయిలో మాత్రమే సమీక్షా సమావేశాలు జరిగేవని, అయితే ఇప్పుడు నియోజకవర్గాల వారీగా కూడా సమీక్షలు చేపట్టి ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
నియోజకవర్గ స్థాయిలో నాలుగు సంవత్సరాల కాలంలో జరిగిన అభివృద్ధి మీద ఇంకా ఎక్కడెక్కడ ఏ ఏ కార్యక్రమాలు మధ్యలో ఉన్నాయి, వాటిని పూర్తి ఏ విధంగా చేయాలి, ఇంకా నియోజకవర్గంలో ప్రాధాన్యత క్రమంలో ఎక్కడెక్కడ రోడ్లు కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ, ఇరిగేషన్కి సంబంధించిన కాలువలు కానీ, ఈ పనులు ఇంకెక్కడ చేపట్టాలనే దాని మీద పూర్తి స్థాయిలో ఇంతకుముందు అయితే జిల్లా స్థాయిలో జరిగాయి సమీక్షలు, జిల్లా పరిషత్తులోనో లేకపోతే జిల్లా మొత్తం కూడా ఒకచోట చేరేవాడు. కానీ మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో భవిష్యత్తుకు భరోసా బస్సు యాత్ర రెండో రోజు కొనసాగుతోంది. ఈ రోజు ఉదయాన్నే శ్రీకాళహస్తి పట్టణంలో టీడీపీ నేతలు భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుతూ పార్టీ నాయకులు ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్కు భరోసా యాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తోందన్నారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వంపై విసిగిపోయారని, ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో టీడీపీ గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
బ్రహ్మాండంగా ఈరోజు అడుగు అడుగున రేణిగుంట నుంచి ఇక్కడ టౌన్ వరకు జనం నీరాజనం పట్టినారు. ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్సీ ముఖ్యంగా మా మధుసూదన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో ఈరోజు అంత తెలుస్తా ఉంది.
ప్రజలు కూడా ఎప్పుడు ఒక మనిషి కూడా ఆనందంగా లేడు. ఈరోజు చూసి ఆడవారికి పెన్షన్లు లేవు, ముసలివారికి పెన్షన్ లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఇల్లు లేవు, చెప్పుకుంటా పోతే ఏమీ లేదు. కానీ ఆయనకు మాత్రం ఉండేది డబ్బులున్నాయి. విపరీతంగా డబ్బు సంపాదించుకున్నాడు. మీరు కాళహస్తిలోనే చూస్తున్నారు. ఎప్పుడు నలభై సంవత్సరాల నుంచి నాన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు బ్రహ్మాండంగా పనిచేశారు. ఎక్కడ కూడా ఎవరి దగ్గర చేసాదల, ఎక్కడ రౌడీజం లేదు.
ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట నియోజకవర్గంలోని బండిపాలెం గ్రామంలో జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గయ్యపేట శాసనసభ్యులు ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో బండిపాలెం గ్రామంలోని Ayushman Bharat and health wellness centre, Y S R village clinic, Y S R Rythu Bharosa, Jagananna పాల వెలువ కేంద్ర భవనాలను ఏపీఐడిసి చైర్పర్సన్ బండి పుణ్యశీల, విజయవాడ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పుణ్యశీల మాట్లాడుతూ బండిపాలెం గ్రామంలోని ఎమ్మెల్యే ఉదయభాను ఆధ్వర్యంలో భవన నిర్మాణాలు జరిగాయని తెలిపారు.
నిజంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాలు చాలా ఉన్నతంగా ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. మరి ఆనాటి ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు కేవలం ప్రజల్ని ఓటు బ్యాంకుగా మాత్రమే చూసినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఈనాడు ప్రజా సంక్షేమమే పరమావధిగా మరి ప్రజల క్షేమాన్నే కోరుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మరి ప్రజలే డిఫరెన్స్ అనేది వాళ్ళ ముంగిళ్లల్లోకి వెళ్తుంటే చెప్తా ఉన్నారు. మరి ఈ రోజున మరి ఎమ్మెల్యే గారి సారథ్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమమే ఇందుకు నిదర్శనంగా భావించవచ్చు. మరి రానయ్యున్న రోజుల్లో ఖచ్చితంగా మరి బండిపాలెం మరి చరిత్రని సృష్టిస్తుందని, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పిందే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసి చూపిస్తున్నారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం కృష్ణప్పపేటలో జరిగిన జగనన్న సురక్ష కార్యక్రమంలో మంత్రి పాల్గొని లబ్ధిదారులతో మాట్లాడారు. వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మూడు వందల తొంభై నాలుగు మంది అభ్యర్థులకు పలు ధృవీకరణ పత్రాలు అందించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై ఎనిమిది శాతం పూర్తి చేశామన్నారు. తెలుగుదేశం పార్టీ నేత నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి సంకేతమన్నారు. మహిళా స్వయం సహాయక సంఘాలను చంద్రబాబు మోసం చేశారన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పుడే నిర్ణయం తీసుకున్నాం, ఈ ఐదు సంవత్సరాలు పేదవాళ్ళకి అన్ని విధాలా ఆదుకుందాము, అని చెప్పాం. అది మీరు ఒక్క విషయం ఆలోచించాలి, ఓటు వేసిన తర్వాత కాదు ఈ మాట చెప్పింది. మీరు ఓటు వెయ్యకముందే వేస్తే ఇలా చేస్తామని మేము చెప్పాం. వేశారో కదా ఆనాడున్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో వేశారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం ఏమనుకుంటున్నామంటే మీరు నమ్మి వేశారని, మీ నమ్మకాన్ని వమ్ము చేయకూడదని, ఏ విషయాలైతే ఆనాడు వచ్చి మీకు చెప్పామో, ఏ విషయాలైతే ముఖ్యమంత్రి గారు జిల్లాలో చెప్పారో అవన్నీ మేనిఫెస్టోని ఒక దీని మీద విడుదల చేస్తాం ఎన్నికలకు ముందు. అవన్నీ రాసి ఉంటాయి. ఆ రాసినవన్నీ ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వంద ఉంటే తొంభై ఎనిమిది వేళకి అందులో పూర్తి చేశామని ఈ సందర్భంగా మీకు మాట.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం పాత బస్టాండ్ ఆవరణలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, తిరుపతి పార్లమెంటు మాజీ సభ్యులు డాక్టర్ చింతా మోహన్ ఆధ్వర్యంలో ధరల పెరుగుదలపై నిరసన వ్యక్తం చేశారు. గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరల్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి కారణంగా నిత్యావసరాల ధరలు పెరిగాయని విమర్శించారు. గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్యులు కష్టాలు పడుతున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి ధరల్ని నియంత్రించాలని డిమాండ్ చేశారు.
స్వతంత్రం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అంటువ్యాధులను ఆపినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కుష్టు వ్యాధి లేదు, కలరా లేదు, పోలియో లేదు. ఈ విధంగా దేశంలో అంటువ్యాధులను తగ్గించినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మూడు పూటల్లో ఒక్క పూట కూడా పేదవాళ్ళు భోంచేయలేకపోతున్నారు. నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయినాయి. వైసీపీ పార్టీ మా మిత్రుడు పాపం అలిగాడు, పార్టీ పెట్టుకున్నాడు, ఊరూరు తిరిగాడు, అన్ని మాటలు చెప్పాడు, ఒక్క మాట కూడా ఈ రోజు నెరవేర్చలేకుండా చివరికి ఉద్యోగస్తుల జీతాలు కట్టితే, జీతాల్లో నుంచి కట్టితే వచ్చినటువంటి provident fund, contributory provident fund దానిపైన కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి ఘనత కూడా మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డికి దక్కింది.
రాష్ట్ర ప్రజల నుంచి సేకరించిన సమాచారంపై ఇటు ప్రజల్లోనూ అటు ప్రతిపక్ష పార్టీలోనూ పలు సందేహాలు నెలకొన్నాయని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పేర్కొన్నారు. ప్రజల వివరాలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించారని ఆరోపణలు వస్తున్నాయని తెలిపారు. ఇదే జరిగితే ప్రజల వ్యక్తిగత భద్రతకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రజల నుంచి సేకరించిన సమాచారంపై వివరణ ఇవ్వాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన స్వీయ వీడియోను విడుదల చేశారు.
ఒకవైపు తెలుగుదేశం పార్టీ, మరోవైపు జనసేన పార్టీ రాష్ట్ర ప్రభుత్వమే డేటా చోరీకి పాల్పడతా ఉందని చెప్పి ఇవాళ ప్రత్యక్షంగా ఆరోపణ చేస్తారు. గతంలో ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవే ఆరోపణలు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం పైన చేశారు. ఇప్పుడేమో వాలంటీర్ల ద్వారా సమాచారాన్ని సేకరించి ప్రజలకు సంబంధించిన ఆధార్ కార్డులు, వాళ్ళ సెల్ నంబర్లు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు వీటన్నిటిపైన కూడా వారు సర్వే చేస్తూ ఉన్నారని చెప్పి ఈ డేటానంతా కూడా తీసుకెళ్లి హైదరాబాద్లో భద్రపరుస్తున్నారని చెప్పి కూడా వారు ఇవాళ క్లియర్గా ఆరోపణ చేస్తూ ఉన్నారు. దీనిపైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి, వెంటనే సమాధానం చెప్పాలి.
రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యం ఇస్తోందని రాష్ట్ర క్రీడలు పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా తెలిపారు. శనివారం నంద్యాల జిల్లాలో పర్యటించిన ఆమె శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఆధ్వర్యంలో జిల్లాలోని నందికొట్కూరు పగిడాల్లో నిర్మించిన ఇండోర్ స్టేడియాన్ని ప్రారంభించారు. అనంతరం మంత్రి రోజా మీడియాతో మాట్లాడుతూ నందికొట్కూరు పగిడాల ఇండోర్ స్టేడియాలన్నీ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ఎంతో ప్రోత్సహిస్తోందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్రీడాకారులను ప్రోత్సహించేలా పలు కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పారు.
రానున్న రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు నందికొట్కూరు మున్సిపాలిటీకి దాదాపుగా పదహారు కోట్ల రూపాయలు అడిషనల్ గ్రాంట్ ఇవ్వడం జరిగింది, రోడ్స్కి కానీ, డ్రైన్స్కి కానీ, కల్వర్ట్స్కి కానీ. అంతేకాకుండా గడప గడప మన ప్రభుత్వం కూడా పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి, అంటే అవి ఒక రెండు కోట్ల ఎనభై లక్షలు. ఇవి కాకుండా ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ కానీ, అది కాకుండా జనరల్ ఫండ్ నుంచి కానీ దాదాపుగా నందికొట్కూరు నియోజకవర్గంలో ఈ రెండు మూడు నెలలు గడిస్తే ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇదే జిల్లాలోని ఎమ్మెల్యేలను, జిల్లా మంత్రి అయిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని వాళ్ళ టైం తీసుకొని ఈరోజు ఏ రకంగా అయితే ఇంత గ్రాండ్గా చేసినామో ఆ రోజు ఇంకా ప్రిస్టేజ్గా తీసుకొని అందరినీ సమీకరించుకొని భారీ బహిరంగ సభ కూడా పెడతాం.
పేదల సొంతింటి కల సాకారం చేయడమే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష్యమని రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యులు మార్గాని భరతరామ్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరంలోని శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో నవరత్నాలు, పేదలందరికీ ఇళ్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సొంత స్థలంలో ఇళ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు ఆర్థిక సహాయ మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రాజకీయాల్లోకి చదువుకున్న వారు వస్తే సమాజంలో మార్పు తీసుకొచ్చేందుకు వీలు కలుగుతుందన్నారు.
ఒక ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే సమాజంలో మంచి మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంది. మరి డాక్టర్ గారు మొన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కిందన రాజమహేంద్రవరం నగరానికి కూడా నియమించడం జరిగిందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తాం. ఇప్పుడు దాకా ఏంటంటే అటు ఢిల్లీలోనూ పనులు చేస్తూ ఉన్నాము, ఇక్కడ లోకల్గా కూడా పనిచేస్తూ ఉన్నాము. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఢిల్లీలో ఫోకస్ చేయడం వలన ఇంకా వేల కోట్ల రూపాయలు రాజమహేంద్రవరం నగరానికి కానీ పార్లమెంట్ నియోజకవర్గానికి కానీ తేవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఢిల్లీలో ఉంటూ ఈ తొమ్మిది నెలల కాలంలో ఇంకా మాక్సిమం ఫండ్స్, ఇప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ వచ్చిందండి, దీంతో పాటు లాలా చెరువు ఫ్లైఓవర్ రావాలి.
అసెంబ్లీ నియోజకవర్గ సమీక్షా సమావేశాల్లో చర్చించిన ప్రజా సమస్యలకు సత్వర పరిష్కారం అందించేందుకు మిషన్ మోడ్ శైలిలో పనిచేయాలని కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు అధికారులను కోరారు. శనివారం ఉమ్మడి కాకినాడ జిల్లాలోని జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గ సమీక్షా సమావేశం మంత్రి సీదిరి అప్పలరాజు అధ్యక్షతన కలెక్టరేట్లో జరిగింది. కాకినాడ పార్లమెంట్ సభ్యులు వంగా గీత, జిల్లా collector doctor Kritika Shukla, housing corporation chairman Davuluri Dorababu, Jaggampeta M L A Jyothula Chantibabu సమావేశంలో పాల్గొని నియోజకవర్గంలో పరిష్కరించాల్సిన వివిధ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి అప్పలరాజు మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న సుమారు ఇరవై మూడు ప్రధాన సమస్యలను గుర్తించామన్నారు. వీటి పరిష్కారం కొరకు ఆయా శాఖల జిల్లా, డివిజన్, మండల అధికారులు సోమవారం నిర్దిష్ట కార్యాచరణ నివేదికలను జిల్లా కలెక్టర్కు సమర్పించాలని సూచించారు.
అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు అని అక్కడక్కడ మనం వింటూ ఉంటాం. మనం చాలా బలంగా మనం చెప్పగలగాలి. ప్రతి పంచాయతీకి కూడా సచివాలయం అని చెప్పేసి ఇచ్చినాం. సచివాలయం, రైతు భరోసా కేంద్రం, village health clinic, on and off milk collection centres, లేకపోతే డిజిటల్ లైబ్రరీస్ యాన్ అండ్ యావరేజ్గా తొంభై లక్షల రూపాయలు ఇచ్చాం. గతంలో ఏ ప్రభుత్వం కూడా తొంభై లక్షల రూపాయలు ఇచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ ఈ పంచాయతీ చేయండి అని చెప్పి ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఇచ్చిందా? మీరు ఎంపీపీలు అయినారంటే గతంలో సర్పంచ్లుగా మీరు చేసే ఉంటారు మీరు చాలా.
ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని ప్రజా ప్రయోజనాల శాశ్వత న్యాయస్థానం చైర్పర్సన్ మేరీ గ్రేస్ కుమారి తెలిపారు. ఏలూరు నలభై తొమ్మిదవ డివిజన్లో నిర్వహించిన ప్రజా ప్రయోజనాల న్యాయ సేవల అవగాహన సదస్సులో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించవచ్చని, అయితే ఇతరుల హక్కులకు భంగం కలిగించకూడదన్నారు. పేదవారు న్యాయ సేవలు ఉచితంగా పొందేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చట్టం తీసుకొచ్చారని చెప్పారు. దీని ప్రకారం శాశ్వత లోక్ అదాలత్ ద్వారా ఉచిత న్యాయ సహాయం పొందవచ్చని తెలిపారు.
ప్రజా ప్రయోజిత సేవలు పది చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ట్రాన్స్పోర్టేషను, తర్వాత పోస్టల్, టెలిగ్రాఫ్, టెలిఫోన్ సర్వీసెస్, అలాగే electricity, light and water to the public, అలాగే హాస్పిటల్స్, డిస్పెన్సరీస్, తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీస్, అట్లా banking institutions, financial institutions, N R E G C సేవలు, తర్వాత education and educational institutions, housing and real estate. ఈ పది సేవలు సంబంధించి ఏ లోపాలు ఉన్నా సరే ఈ సంస్థలు కానీ ప్రజలు కానీ ఏదైనా సమస్య ఎదుర్కొన్నప్పుడు తప్పనిసరిగా ఈ పర్మనెంట్ లోక్ అదాలత్ని అప్రోచ్ అయ్యి మీ సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి ఫీజు లేదు.
చిత్తూరు జిల్లాలో బియ్యం ధరలను నియంత్రించడంలో భాగంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఒక కిలో సోనా మసూరి బియ్యం నలభై నాలుగు రూపాయల యాభై పైసలకు అందజేసేందుకు రైతు బజార్లు, మార్కెట్ యార్డులలో ప్రత్యేక విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ పేర్కొన్నారు. స్థానిక రైతు బజార్లో జిల్లా పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేసిన ప్రత్యేక విక్రయ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్కువ ధరకు ప్రభుత్వం అందిస్తున్న నాణ్యమైన బియ్యాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజలకు ఎదురయ్యే న్యాయ సమస్యల పరిష్కారంలో కోర్టులపై పెరుగుతున్న ఒత్తిడిని అధిగమించడానికి నిర్వహిస్తున్న లోక్ అదాలత్ సత్ఫలితాలిస్తోంది. ఈ లోక్ అదాలత్లో కక్షిదారులు ఇరువురు రాజీ పడని సందర్భాల్లో తిరిగి కోర్టులకు వెళ్లాల్సి వస్తుండటంతో శాశ్వత లోక్ అదాలత్లను నిర్వహిస్తున్నారు. ఈ శాశ్వత లోక్ అదాలత్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని గుంటూరు జిల్లా శాశ్వత లోక్ అదాలత్ చైర్మన్ పివి రాంబాబు కోరారు. శాశ్వత లోక్ అదాలత్లో విచారించిన కేసులకు తదుపరి అప్పీలుకు అవకాశం లేకపోవడంతో ఇక్కడే పరిష్కారం అందించగలుగుతున్నామని రాంబాబు తెలిపారు.
ఇప్పుడు జరుగుతున్న లోక్ అదాలత్లో ఇరు పార్టీలు సామరస్యంగా ఒక సమస్యను పరిష్కరించుకొని దాని ద్వారా అవార్డు పొందడం అంటే ఏ పార్టీ అయినా సరే కాంప్రమైజ్ అవ్వడానికి అంగీకరించకపోతే లోక్ అదాలత్ ఆ మ్యాటర్ని మళ్ళీ కోర్టుకు పంపడమో లేదంటే పార్టీలని మీరు కోర్టుకు వెళ్ళి మీరు తేల్చుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఇట్టి పరిస్థితుల్లో ఏంటంటే చిన్న చిన్న విషయాలు కూడా కోర్టుల మీద పడడం, కోర్టుల మీద భారం విపరీతంగా అవడం అన్నది జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల రెండో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా చట్టాన్ని సవరించి ఈ permanent Lok Adalat for public utility service అన్నది తీసుకురావడం జరిగింది. ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ను కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ నోటిఫై చేస్తుంది. అటువంటి నోటిఫై చేసిన సర్వీసుల వరకు మాత్రమే ఈ పర్మనెంట్ లోక్ అదాలత్లో చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.